మనందరి పాపముల నిమిత్తమై తన అమూల్యమైనటువంటి రక్తమును చిందించి ఆ రక్తం ద్వారా మన ప్రతి పాపాన్ని పరిశుద్ధపరుస్తున్న యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలెనని మనలను ఏర్పాటు చేసుకున్నాను. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనం. అవును ప్రియులారా, మనమందరము కూడా పరిశుద్ధులుగా ఉండాలని, నిర్దోషులుగా ఉండాలి ప్రభు ఎదుట అని మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మన యొక్క జీవితాలను గనక మనం గమనించుకున్నప్పుడు మనలో ఏమాత్రం కూడా నిర్దోషత్వం అనేది లేదు. అలాగే మనలో ఏమాత్రం కూడా పరిశుద్ధత లేనటువంటి స్థితిలో మనము దేవుని ఎదుట కనబడుతున్నాం. కారణము మనం చేసినటువంటి అవిధేయ క్రియల వలన. అందుకని ఆది కాండములో కూడా మనం గమనించినప్పుడు దేవుడు ఆకాశం నుంచి నరులను పరిశీలన చేసినప్పుడు అనే మాటను మనం చూడొచ్చు. చేసినప్పుడు నీతిమంతుడిగా ఏ ఒక్కడు కూడా దేవుని ఎదుట కనపడలా. ప్రతి ఒక్కడు కూడా దేవుడు ఏర్పాటు చేసుకున్న మార్గాన్ని తొలగిపోయి ఈ లోకంలో తనకిష్టమైనటువంటి మార్గాన్ని ఏర్పాటు చేసుకొని, అనగా సాతాను యొక్క మార్గము, లోకానుసారమైనటువంటి మార్గాన్ని ఏర్పాటు చేసుకొని ప్రతి మనిషి కూడా అపవిత్రుడైపోయాడు, దోషిగా దేవుని ఎదుట నిలుస్తున్నాడు. అటువంటి వారినందరినీ కూడా తండ్రి ఎదుట నిర్దోషులుగా నిలబెట్టాలని, పరిశుద్ధమైనటువంటి వారుగా నిలబెట్టాలనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఒక వ్యక్తి పరిశుద్ధుడిగా ఉండాలి అని అంటే, లేదా దోషము లేనటువంటి వారిగా ఉండాలంటే ఆయన నిమిత్తము బలి అర్పించాల్సినటువంటి అవసరత ఉంది ప్రియులారా. అయితే ఇహలోక సంబంధమైనటువంటి బలులు ఏవి కూడా దేవుని ఎదుట నిర్దోషత్వాన్ని చేయలేవు, అలాగే పరిశుద్ధునిగా చేయలేవు. అందుకనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మనందరి కొరకు ఆయన పాపం లేనివాడుగా ఉండి ఆయన తన యొక్క రక్తమును చిందించడం ద్వారా మనందరినీ కూడా నిర్దోషులుగాను పరిశుద్ధమైనటువంటి వారుగాను ఆయన మార్చివేశారు. అందుకనే తీతు పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని గనక మనం గమనించినప్పుడు ఆయన సమస్తమైన దుర్నీతి నుండి అని అంటాడు. ఆయన అనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు సమస్తమైన దుర్నీతి నుంచి మనలను విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకోవటానికి తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. అవును, దేనికి అర్పించుకున్నారు అంటే బలిగా తన్ను తానే అర్పించుకున్నారు. కల్వరి సిలువకు తనను తానే అప్పగించుకున్నారు. కాబట్టి ఆయన రక్తము చిందించడం ద్వారా ఆ రక్తము మాత్రమే మనలను పరిశుద్ధులుగా మారుస్తుంది. ఆయన రక్తము మాత్రమే మనల్ని నిర్దోషులుగా మారుస్తుంది. ఆయన తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. అవును, ఎవరి బలవంతము లేదు, కానీ ఆయన మనందరి రక్షణార్థమై మనందరినీ కూడా పరిశుద్ధమైనటువంటి వ్యక్తులుగా దేవుని ఎదుట నిలబెట్టాలని, మనందరినీ కూడా నిర్దోషమైనటువంటి వ్యక్తులుగా దేవుని ఎదుట నిలబెట్టాలని తన్ను తానే అనాది ప్రణాళికలో కల్వరి సిలువకు అప్పగించుకున్నారు. ఎవరైతే ఆ సిలువ వైపు చూస్తారో, తన్ను తాను అప్పగించుకున్నటువంటి దేవుని ఎదుట వారి యొక్క ప్రతి అవిధేయత ఒప్పుకుంటారో వారందరినీ కూడా పరిశుద్ధపరచడానికి, నిర్దోషులుగా చేయడానికే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారు. ఎవరైతే తను అంగీకరించారో వారందరి యొక్క పాపాన్ని తీసివేయడానికి, మన పాపములను మనం ఒప్పుకొని ఎడ్ల అని అంటాడు. ఆయన సమస్తమైనటువంటి దుర్నీతి నుంచి మనల్ని విడుదల దయచేసి పరిశుద్ధులుగా మనల్ని మార్చుతాడు అనే సత్యాన్ని యోహాను భక్తుడు కూడా తెలియపరుస్తున్నాడు. కాబట్టి మన యొక్క అపరాధముల చేత దోషులుగా మార్చబడినటువంటి మనము నిర్దోషులుగా మార్చబడాలంటే ప్రభు వైపు చూడాలి తప్ప ఈ లోకంలో ఏ కర్మకాండలు, ఏ క్రియలు చేయడం ద్వారా ఏ మనిషి కూడా పరిశుద్ధుడు కాలేడు, నిర్దోషి కాలేడు ప్రియులారా. కాబట్టి ప్రభు వైపు చూద్దాం. ఆయన చిందించినటువంటి రక్తములో మన ప్రతి పాపాన్ని కడుక్కొని సమస్త దుర్నీతి నుంచి విడుదల పొంది తండ్రి ఎదుట మనము నిర్దోషులుగా నిలబడదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చిన మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. అవునైనా తండ్రి ఎదుట మమ్మలను నైనా పరిశుద్ధులుగా నిర్దోషులుగా నిలబెట్టడానికి ఈ లోకానికి మీరు వచ్చి మిమ్మల్ని మీరే అప్పగించుకుని సిలువకు మీ రక్తాన్ని చిందించారు నాయన. ఆ రక్తము వ్యర్థము కాకుండా ఉన్నట్లుగా మా పట్ల మేము ఆ రక్తము వైపు చూసి మా ప్రతి దోషాన్ని మీ సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి మీ కనికరాన్ని పొంది నిర్దోషులుగా మారే లెక్కలో మమ్మల్ని కూడా చేర్చుకొనమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.